రెండు కార్లు కదా? ముందు ఇది మళ్ళానా? ఏ బండి అది ఎనుకో ముందర నేను దానికన్నా ఎనుకో అది
రెండు ఒకలాగా ఉన్నట్టున్నాయి.
రెండు ఒకే కంపెనీవే.
కాదు, ఏమన్నా చూసారా ఇలా?
ఆ? మనుషులు లాగా మనుషులు వచ్చినట్టున్నారు కదా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా ప్రమాదకరమైన మలుపు. ఇక్కడ వచ్చి చాలా జాగ్రత్తగా రావాలా. పెద్ద పెద్ద వెహికల్స్ అయితే రావు, రాకూడదు. వచ్చినవి చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉన్నది. ఈ ghat సెక్షన్ చుట్టుపక్కల ఉండే అడవి ఎంత ప్రశాంతంగా ఎంత అందంగా ఉందో, ఈ రోడ్డు అంత ప్రమాదకరమైంది కూడా. పక్కన అయితే వ్యూ అద్భుతంగా ఉంది చూడడానికి. Excellent, so fantastic, very nice. మొత్తం అడవి మధ్య సెంటర్ భాగం అనమాట ఇది. Ghat సెక్షన్ రోడ్డు లోడ్ చూడడానికి చుట్టుపక్కల అందంగా ఉన్న ప్రదేశం అనమాట. కొండల మధ్యలో వ్యూ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. కానీ ఎంత బాగుంటుందో అంత ప్రమాదకరమైంది కూడా ఇది. Hello, good morning friends. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉండేది బాకరాపేట ghat సెక్షన్ అనమాట. బాకరాపేట ఘాట్లో భయంకరమైన టర్నింగ్ ఇది. ఇక్కడ ఎన్ని బండ్లు పడిపోయి ఉంటాయో మనమైతే లెక్క వేసుకోలేము, అన్ని పడి ఉంటాయి. ఒక అందమైన ప్రదేశం బాకరాపేట ghat సెక్షన్. చూడండి, పూర్తి వ్యూ చూపిస్తాను మీకు ఎట్లుంటుంది ఏమనేసి. ఇది వచ్చి మొత్తం రోడ్డు లోడింగ్ ఇది.
కొండని సైడ్లో నుంచి లోడేసి ఇట్లా రోడ్ వేసారనమాట. ఇది ఊరిది వ్యూ. ఆడ ఒక లారీ వస్తుంది చూడండి. ఇది భయంకరమైన టర్నింగ్ అనమాట. పక్కన చూడడానికి ప్రదేశము చాలా అద్భుతంగా ఉంటుంది. beautiful beautiful వ్యూ, అందమైన ప్రదేశం, చూడదగ్గ ప్రాంతం అనమాట. ఒకసారి చుట్టూ కొండే, కొండ పెద్ద డౌను, ఈ రెండు కొండల మధ్య వంక వస్తుంది అనమాట. ఏడో వంక ఉంది, ఏడో వంక ఉంది, పెద్ద వంకలో వాగులు అంటారు, ఆ విధంగా ఉంటుంది అనమాట. చూడడానికి అయితే భలే అద్భుతంగా ఉంది. ఇది ఒక పెద్ద స్క్వేర్ కటింగ్ అనమాట. ఇది బాకరాపేట ఘాట్లో అతి పెద్ద టర్నింగ్, దాంట్లో స్క్వేర్ టర్నింగ్ అనమాట. ఇది రావడానికి ఒక లారీ చూడండి ఎంత కష్టపడుతుందో. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ఎక్కువ భారీగా ఉండే వాహనాలు రాకూడదు, భారీగా వెయిట్ ఉండే వాహనాలు, ఎందుకంటే చాలా వరకు పడిపోయే ప్రమాదం అయితే ఉంది. ఈ విధంగా పోయేటప్పుడు కంటే వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. వచ్చి ఈ కట్టినారు కదా గోడని, ఈ గోడని అనేక సార్లు కొట్టి పడిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నారు. ఈ గోడ ఈ మధ్యలో మళ్ళీ గోడ కట్టారనమాట. రైట్ సైడ్లో చూస్తే, ఇక్కడ చూస్తే ఒక చాలా లోతైన ప్రదేశము. చెప్పాలంటే ఒక ఎంత అనేది చూడొచ్చు మనం, ఎక్కడో ఉంది. ఒక 10 మట్లు 20 మట్లు అంటారు కదా, అంత లోపలైతే ఉండదన్నమాట. చాలా వెహికల్స్ అయితే శిథిలాలు అయితే ఉన్నాయి కింద కూడా. చాలా అంటే చాలా వెహికల్స్ పడిపోయినాయి అనమాట. ఈ గోడను ఢీ కొట్టి పడిపోయినాయి, మళ్ళీ గోడ కట్టారు. ఆడైతే శిథిలాలు కూడా ఉన్నాయి. Bangarapet ghat సెక్షన్లో భయంకరమైన ghat అనమాట ఇది. చూడండి, వెహికల్ కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా పోవాలన్నమాట, లేకపోతే ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సార్ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. అందమైన ప్రదేశం అన్నమాట ఇది. ఈరోజు అందులోనూ వర్షం పడుతూ ఉంది, ప్లస్ మబ్బులు కిందనే ఉన్నాయి. చూడడానికి అయితే భలే అందంగా ఉంది. ఒక beautiful వ్యూ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఘాట్లో కానీ ఇలాంటి ప్రమాదకరమైన మలుపులు ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వస్తారు, రావాలని కోరుకుంటున్నాను.